ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే. గత 2 నెలలుగా బాబుగారి వీడియోలు ఆగినాయి. దానికి కారణం వీడియోలు లేక కాదు. గత మార్చిలో మా అమ్మాయి పెళ్లి వల్ల నేను ఎక్కడికి వెళ్ళడానికి లేక కొత్తగా రికార్డింగ్ చేయలేకపోయాను. అంచేతే ఈ గ్యాప్ అనేది వచ్చింది. బాబుగారి వీడియోలు అయిపోవడం అనేది లేదు. ఆయన మొత్తం దేశం మొత్తం మీద చాలామంది మనకు తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎవరెవరు ఎక్కడున్నారని చెప్పేసి ఎంక్వైరీలు చేసి వాళ్ళ అడ్రస్లు పట్టుకుని వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకుని వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళ నుంచి వీడియోలు తీసుకోవడం జరుగుతుంది. అయితే కొంతమంది చెప్పడానికి ఒప్పుకోవట్లే. బాబుగారు ఎవరికి చెప్పనిచ్చేవారు కాదు, నేను చెప్పమని అన్నారు. చెప్పకపోతే ఇప్పుడు షిరిడి సాయిబాబా ఉన్నారు. ఆయన ఎప్పటివాడు? బ్రిటిషర్ టైము. అప్పటి నుంచి ఇప్పటివరకు మనకి ఆయన గురించి ఎలా తెలుస్తుంది? ఏదో సినిమాలు, సీరియళ్ళు, పుస్తకాల వల్లే కదా. ఆ పబ్లిసిటీ లేకపోతే తెలియదు కదా. ఈ రోజుని వీధికి ఒక దేవాలయం ఉంది ఆయనది. అలా పబ్లిసిటీ లేకపోతే ఎలాగ? ఇప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు ఎవరికి చెప్పనివ్వరు, బహిర్గతం అవడానికి ఇష్టపడరు. వాళ్ళు వచ్చి ధర్మ సంస్థాపన కోసం వస్తారు. ఆ టైంలో వాళ్ళు బహిర్గతం అవుతే వాళ్ళని ఆ పని చేసుకునేకుండా జనాలు చుట్టుముట్టేస్తారని చెప్పి బహిర్గతం చేయరు. కానీ వాళ్ళ తర్వాత తదనంతరం వాళ్ళు వచ్చింది పని అయిపోయిన తర్వాత వాళ్ళు సిద్ధి పొంది వెళ్ళిపోతారు. ఆ తర్వాతనే వాళ్ళ గురించి చెప్పకపోతే ఎలా తెలుస్తుంది అది? సరే, చెప్పేవాళ్ళు చెప్తారని చెప్పేసి నేను అలా అయితే ఎలా తెలుస్తున్నాను. ప్రస్తుతం చాలా మట్టుకి దగ్గర దగ్గర అయిపోయినాయి. అవుట్ ఆఫ్ స్టేట్లు ఉన్నాయి, చెన్నై, కర్ణాటక, ముంబై ఇటువంటి చోట్ల ఉన్నాయి. ఇంకాను భక్తులు చాలామంది ఎంక్వైరీలు చేస్తున్నాను. వాళ్ళ అడ్రస్లు అవి పట్టుకుని వాళ్ళని రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను ప్రస్తుతానికి. అలాగే ఈ వారం నుంచి మళ్ళీ కంటిన్యూగా ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకి ఒక కొత్త వీడియో వస్తూ ఉంటుంది. ఈరోజు Chivatam amma గ్రంథం రాసినటువంటి రచయితలు శ్రీ రామకృష్ణారావు గారు, శ్రీమతి రాధ, వీరిద్దరూ ఒక బుక్ రాశారు చివటమ్మ మీద. వారికి అమ్మతోటి బాబు గారితో కూడా మంచి అనుభవాలు ఉన్నాయి. వారి ఇంటర్వ్యూని ఈరోజు తీసుకోవడం జరిగింది. అయితే ఆయనకి, రామకృష్ణారావు గారికి 86 సంవత్సరాల వయసు. కొంత వినికిడి లోపం కూడా వచ్చింది. పళ్ళు కూడా లేకపోవడం వల్ల మాట కొంచెం సరిగా క్లియర్గా రాదు. కొంచెం పేషెన్స్ తోటి మీరు దాన్ని అర్థం చేసుకోండి. అంతేగాని ఆయన అర్థం కావట్లేదు, మాట లేదని అలా ఇలా అని చెప్పి కామెంట్స్ అయ్యి పెట్టొద్దు.
ఆయన ఒకటి రెండు వీడియోలు. తర్వాత రాధ గారు అయితే ఆవిడ బాగానే మాట్లాడారు. ఈయన కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అర్థం చేసుకుంటుంది. అది అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. నమస్తే.
నా పేరు ఎన్ఎస్ రామకృష్ణారావు. నేను కొవ్వూరు ఫ్యాక్టరీలో చేశానండి. ఆంధ్ర షుగర్స్ లిమిటెడ్లో 40 ఏళ్ళు చేశాను. మా స్వస్థలం tanuku. tanuku లో బాబుగారు ఉండేవారు. ఆయన 4-5 రూపాల్లో ఉండేవారు. ఎవరికి తెలియదు బాబుగారు గురించి అసలు ఎవరికి సరిగ్గా తెలియదు. బాబుగారు గురువు గారు పాంబన్ గురువు గారు మెడ్రాస్లో ఉండేవారట. ఆయన బాబుగారే నన్ను గోదావరి గట్టు, కొవ్వూరు గోదావరి గట్టు తీసుకెళ్తే నేను అడిగాను, మీ గురువు గురించి చెప్పాను. గురువు గురించి చెప్పానంటే ఆయన కవిత్వం ఎప్పటికీ చెప్పలేదు. ఆయన అంతటా ఆయన చెప్పారు నాకు. పాంబన్ గురువు గారు, నేను అక్కడ engineering కాలేజీలో చదివేవాడిని. నాకు అప్పుడు 20 సంవత్సరాలు, 18-20 సంవత్సరాలు. ఒకనాడు సముద్ర తీరానికి వెళ్ళినప్పుడు ఒక ఆయన వచ్చారు. ఆయన మహాత్ముడని నమస్కారం పెడితే ఆయన నావి తెరవని చెప్పి, నావి తెరిచిన తర్వాత దూరం నుంచి ఎలా రాశారు ఏదో. అది రాసేటప్పటికి ఒక 15 రోజులు ఆయన నేను ఎవరో తెలియదు, ఆయన ఏం చేస్తున్నానో ఆయనకి తెలియదు. అంత అంత ఎనర్జీస్ వచ్చేసి ప్రపంచం ఎక్కడ పని చేస్తున్నాడో ఏం చేస్తున్నాడో అని ఆయన తెలియదు. తర్వాత 15 రోజుల తర్వాత మళ్ళీ ఆయన ఆశీస్సులు ఇచ్చారు. ఆయన engineering చదివేవాట, బిఈ సివిల్.
ఎవరని?
బాబు గారు బిఈ సివిల్ చదివేవాట. ఎవరికి తెలియదు ఈ విషయాలు.
గురువుగారి పేరు ఏం చెప్పారు? బాబుగారు గురువుగారి పేరు ఏదన్నారా?
పాంబన్ గురువు గారు. పాంబన్.
పాంబన్.
ఏమండి, ఆయన చదువుతూ ఉంటే లండన్ నుంచి ప్రొఫెసర్స్ వచ్చి ఇంకో కాలేజీలో వస్తే ఈయన ఇండియాలో వర్షాలు కురిసే చోట రోడ్లు ఎలా వేయాలనే దాని మీద ఈ లెక్చర్ ఇచ్చారు. ఈ లెక్చర్ ఇచ్చేటప్పటికి కాలేజీ వాళ్ళు ఇచ్చేసి, నువ్వు వెళ్ళి ఇంకో చోటకి వెళ్ళి లెక్చర్ ఇస్తావా, నేను నీకైతే స్టైఫండ్ తీసేసి నేను డిస్మిస్ చేస్తాను ఈ కాలేజీ నుంచి అన్నట. పాములు గారి దగ్గర అయ్యా నమస్కారం అన్నట. అంటే ఏంటి సార్ వాళ్ళు మాకు వాళ్ళు ఏం చేస్తారు అన్నాడు. తర్వాత నీకు స్టైఫండ్ ఇంక్రీజ్ చేస్తారు వాళ్ళేను, నేను తీసేస్తాను వాళ్ళు అన్నమాట. అనేటప్పటికీ ఇలా లండన్ పేపర్లో పడిందట ఈయన స్పీచ్. పడేటప్పటికి కాలేజీ వాళ్ళు మెచ్చుకుని తీసేస్తాను వాళ్ళు స్టైఫండ్ ఇచ్చారు, పెంచేస్తారు అని. పాంబన్ గురువు గారు మాట అంటే ఎంత గొప్ప అంటే, ఆయన మాట అంటే మాటే. ఎవరిని ఎంత స్థితి కావచ్చో అంత తీసి తీసుకెళ్ళగలరు ఆయన. అలాగా పాంబన్ గురువు చాలా గొప్ప ఆయన.
ఎక్కడుండేవారు ఆయన?
మెడ్రాస్లోనే ఉండేవాట.
ఆహా!
తర్వాత ఈయన రీసెర్చ్ చేయడానికి విదేశాల నుంచి ఫైనల్ ట్రైనింగ్ ఫైనల్లో వాళ్ళు వచ్చి పరీక్షలు వేస్తారు. దేని మీద చేయాలో ఈయనకి ఐడియా లేదు. గురువుని అడిగేట. అడిగితేను పెద్ద కొమ్మ పరికి ఓడ అంత కొమ్మ అంత పొడుగ్గా వెళ్ళి ఆ చివరకు చూడన్నట్టు.
హ్మ్.
ఆ చూడగానే ఈ థాట్ వచ్చింది. ఈ కాంక్రీట్ స్లాబులు ఈ ఇంటికి ముందు ఉంటాయి పిల్లర్స్ లేకుండా అది అలాంటిది ఆర్సీసీ కాంక్రీట్ స్లాబ్ మీద చెప్పి డిజైన్ చేసి ఇచ్చేసారు. బాబు సంతోషించి డాక్టరేట్ ఇచ్చారు, డిగ్రీ ఇచ్చారు. అందుకని బ్రాహ్మణ్ గురువు పెద్ద ఈయనకి డైరెక్షన్ ఇచ్చేటప్పటికి ఈయన అయింది. అయిన తర్వాత అప్పుడు మెడ్రాస్ స్టేట్ మన స్టేట్ కలిసి ఉండేది.
హ్మ్. అవునండి.
ఉండేటప్పుడు ఈ ఉద్యోగం గురించి బిఈ పాస్ అయ్యారు. బిఈ పాస్ అయ్యారు, మంచిది దాంట్లో పాస్ అయ్యారండి. పాస్ అయిన తర్వాత ఉద్యోగం గురించి అడిగితే అక్కడ మినిస్టర్ ఉండేవాట, ఎడ్యుకేషన్ మినిస్టర్. ఇదిగో ఈయనకి ఎక్కడో వెయ్యి ఉద్యోగం వెయ్యి అన్నట పాంబన్ గురువు. ఉద్యోగం వేశారు. ఉద్యోగం వేస్తే ఉయ్యూరులో వేశారు ఫస్ట్ అపాయింట్మెంట్. అందుకని పాంబన్ గురువు గారు ఆయన వెంకటపతి రాజు గారు అని ఒక ఆయన ఉన్నారు కొవ్వూరులో. ఆయన బాబుగారి రూపం. ఆయన టీచర్ tanuku కాలేజీలో చేశారు. నేను మా గురువుతో పాటు వెళ్తే నాకు 5,000 అన్నారు బాబుగారు. అలాగేనండి అప్పుడు దాన్ని కొవ్వూరు వచ్చారు. కొవ్వూరు వస్తే మా గురువు గారు ఆయన కూర్చోబెట్టి, ఇటు సతీంద్రన్ బాబు ఆయన్ని తీసుకురాకుండా వచ్చారేంటని తీసుకొచ్చిన తర్వాత పాద పూజ చేసి నమస్కారం పెట్టాను.
హ్మ్.
బాబు గారు ఆయన సంతోషించారు, చాలా సంతోషించారు. అందులో అమ్మగారి దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మగారి దగ్గర విషయం జరిగింది. బాబు గారు వెళ్ళి అమ్మగారికి నమస్కారం పెట్టారు రాత్రి. మళ్ళీ అమ్మగారు బాబు గారికి నమస్కారం పెట్టారు. ఏంటి ఒకరు ఒకరు నమస్కారం పెట్టారు? పెద్దవాళ్ళు అలా ఒకరికొకరు నమస్కారం పెడతారు, చిన్నపిల్ల అయ్యా నువ్వు వెళ్తావమ్మా tanuku వెళ్తావా? ఏంటి అర్ధరాత్రి కాకుండా అంటే బాబుగారు వెళ్ళకుండా వెళ్ళి సగం దూరం దాకా వెళ్తే కారు ఆగిపోయింది. 10-10 ఎక్కడ దూరం. అప్పుడు మళ్ళీ బెల్ట్ తీసుకుని ఏమన్నా మా ఫ్రెండ్ ఉండేవాడు చాలా రామచంద్రరావు గారు బాబుగారి శిష్యులే. తల్లి తీసుకుని నన్ను కొట్టనంటే కొట్టలే, ఆ స్తంభాన్ని కొట్టను, స్తంభాన్ని కొట్టారు బెల్ట్ తీసి. వెనక్కి మళ్ళీ మళ్ళీ కారు ఎక్కితే వెనక్కి తిప్పండి కారు అమ్మగారి దగ్గరికి వస్తే అమ్మగారిని తీసి రాసేత. బాబుగారు ఆ దెబ్బలు బాబుగారి మీద అమ్మగారు చెప్తే వినలేదు అని చర్చ వేసుకోవడానికి ఆయన శిష్యుల చేత బయట స్తంభాన్ని కొట్టిస్తే ఆ స్తంభంలోకి ఆయన వెళ్తే దెబ్బలు ఈయనకి చెయ్యి.
ఆ!
అందుకని అమ్మ ఈ లోపల తయారైంది ఇదంతా ఈ అందుకని అమ్మగారు చెప్పిన మాట వినాలి అని బాబుగారు ఒక పూర్తి ఇచ్చారు అన్నమాట.
ఆ!
దాని తర్వాత ఎన్నో విషయాలు బాబుగారు మా గురువు గారు దెబ్బలాడుకుంటూ ఉంటే బాబుగారు అన్నారు, నా వయసు ఏముంది ఒకటే అమ్మగారికి చెప్పి జరిగేలా చూడు అని చెప్పి ప్రార్థించాను. అదేంటి మీరు ఇక్కడ ఉండి ప్రార్థిస్తే తర్వాత ఏంటన్నా, కాదు నువ్వు వెళ్తున్నావు కదా నువ్వు చెప్పు. అదేంటి మీరు వచ్చి చెప్పచ్చు కదా నేను చెప్పను, కాదు నాన్న నువ్వు చెప్పు అన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా బాబుగారి దగ్గరికి భక్తులు వేసులాగున్నాయి, బాబుగారిని నేను వెళ్ళకపోయినప్పుడు బాబుగారి నమస్కారాలు చెప్పుకుంటాం. అలాగా బాబుగారు పాపం రావటానికి అయితే పాడలేదు, బాబుగారికి ఏదో పని ఇలా జరగాలి అమ్మ బాబుగారు చెప్పాలన్నారు. అలాగే బాబుగారు అమ్మగారి ఇప్పుడు మందిర వంటలు చేస్తారు చూడండి, అది కట్టారు.
అవును.
ఈ పేరు పెట్టినా అన్నారు మా గురువు గారు. ఆనందాన్ని నేను పెట్టాను అయితే రానే. ఆ రోజు ఓకే అప్పుడు మా గురుగారు నాకు తెలీదు, తీసుకెళ్ళారు. తీసుకెళ్తే ఆకాశంలో డ్రమ్స్ మోగి బాబు గారు ఎక్కారు అక్కడికి. ఏ అమ్మగారి దగ్గర నమస్కారం పెట్టి అమ్మగారి సమాధి దగ్గర. అప్పుడు ఫోటో నాకు ఇచ్చారు. బాబు గారు ఫోటో పట్టుకుని బ్యాండ్ మేళాలతో చివటంలో ఊరేగి ఆనందాన్ని దగ్గర కొబ్బరికాయలు కొట్టి లోపల పెట్టాం. ఆనందాన్ని రేవని పేరు పెట్టి అందుకని అమ్మగారి విగ్రహం అక్కడ ఆ గురువుగారు చేయించారు రాజమండ్రిలో. ఆనంద అమ్మగారు విగ్రహం.